హలో హాయ్ అండి, ఇదైతే కన్నా కిచెన్ స్టాండ్ అనమాట. మనకి చాలా బాగుంటుందండి. చిన్న చిన్నవి అయితే కన్నా సర్వ్ చేసుకోవచ్చు దీనిపైన, లేదా ఒక కప్పులు, గ్లాసులు, లేదా మన కాఫీకి సంబంధించినవి, పసుపు, అట్లాంటి చిన్న చిన్న డబ్బాలు అయితే పెట్టచ్చు అనమాట. మరీ వెయిట్ పెట్టేకైతే కన్నా వీలు కాదనమాట. వాళ్ళు మనకైతే కన్నా ఇచ్చేస్తారు, మనం వాటిని అయితే అసెంబ్లీ చేసుకోవాలి. కింద అయితే కన్నా క్యాప్స్ కూడా ఇచ్చారనమాట, ప్లాస్టిక్వి. అవైతే కన్నా మనం కింద, ఎందుకంటే వాటర్ కన్నా వెళ్తే కూడా చిలిం పట్టి పోకుండా ఉండడానికి అనమాట ఈ క్యాప్స్. రెండైతే ఫిట్ చేశాను, మిగతా రెండు అయితే చూపిస్తున్నాను. ఈ స్టాండ్ అయితే మా కిందింటి అక్క అయితే తీసుకుందనమాట. ఇంకా మన దగ్గరికి వచ్చింది ఆర్డర్ అయితే కానీ ఇంకా అక్క లేదని నేను తీసుకొని ఇంకా అక్కని అడిగి అక్క పర్మిషన్తో అయితే కన్నా ఓపెన్ చేసి అయితే కన్నా అక్క నేను వీడియో పెట్టుకుంటాను ఇవ్వండి అని ఇప్పించుకొని అయితే కన్నా పెడుతున్నాను, మీకు యూజ్ అవుతుందని. ఇదైతే కన్నా రెండు వందల డెబ్బై రూపాయలు అండి. మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకొంచెం తక్కువే ఉంటుందన్నమాట. నేను దీని కోడ్ అంతా అయితే కన్నా లాస్ట్లో ఇస్తాను చూడండి. చాలా బాగుంది ఫిట్ చేసిన తర్వాత. నా దగ్గర అయితే కన్నా అది లేదు, నా దగ్గర స్టీల్ ఉండే పైన అయితే కన్నా గోడకు పెట్టేశాము. నాకు బాగా నచ్చింది, తీసుకుందాంలేని. చూడండి వీళ్ళు ఎలా పెట్టారు. ఇక్కడ నేను అయితే కన్నా పిక్ అయితే పెడుతున్నాను, మనకి ఇలా పెట్టుకోవచ్చు అనేసి. కొంచెం చిన్న పెట్టుకునేకే పనికొస్తుంది, మరీ పెద్దవైతే కన్నా వీలు కాదనమాట. కోడ్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎవరికైనా నచ్చితే కన్నా తీసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.